హలో లేడీస్, ఈ ఫెస్టివల్ సీజన్కి మంచిగా బడ్జెట్లో షాప్ చేయాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఇక్కడికైతే మీరు రావాల్సిందే. నేనైతే ఇప్పుడు ద్వారపూడి మహాత్మా గాంధీ క్లాత్ కాంప్లెక్స్లో అయితే ఉన్నాను. మీలో చాలామందికి తెలుసో లేదో, మన దగ్గర ఉన్న బట్టల షాప్లో, మన సిటీస్లో కానీ మన ఊర్లో కానీ ఉన్న బట్టల షాప్లో చిన్న చిన్న షాప్స్లో చాలా వరకు అయితే ఇక్కడి నుంచి అయితే ఖరీదు చేసుకుంటారు. ఇక్కడ తక్కువ కాస్ట్కి అయితే దొరుకుతాయి. వాళ్ళు ఇక్కడి నుంచి తెచ్చి మన ఊర్లో అయితే అమ్ముతారు. ఇక్కడైతే నేను ఒక కుమార్ మ్యాచింగ్ సెంటర్ అనే షాప్లోకి వచ్చాను. ఇక్కడైతే ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగున్నాయి, యూనిక్ స్టైల్లో కూడా ఉన్నాయి. నాకైతే ఇక్కడ కలెక్షన్ బాగా నచ్చింది. అండ్ టైలరింగ్ ఐటమ్స్ కూడా ఇక్కడ చాలా ఉన్నాయి. టైలరింగ్ చేసే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతాయి. ఇక్కడైతే ఫ్యాబ్రిక్స్ చాలా ఉన్నాయి. బెనారస్ కానీ, నెట్, సీక్వెన్సీ, డోలా సిల్క్, ఇక్కత్, అలాగే దుప్పటాస్, ఓనీ సెట్స్ కానీ చాలా అయితే ఐటమ్స్ ఉన్నాయి. మొత్తం మ్యాచింగ్స్ అన్నీ ఇక్కడైతే దొరుకుతాయి. లైనింగ్స్ కానీ అలాగే స్టిచ్చింగ్కి సంబంధించినవి కానీ చాలా ఐటమ్స్ అయితే ఇక్కడైతే మనకి అవైలబుల్గా ఉన్నాయి. మంచిగా ప్లెయిన్ శారీస్ తీసుకొని ఇక్కడ ఒక బ్లౌజ్ పీస్ మంచిగా సెట్ అయితే తీసుకుని అయితే స్టిచ్ చేయించుకోవచ్చు. ఎప్పుడు శారీస్లో ఇచ్చే బ్లౌజులు, రన్నింగ్ బ్లౌజులు ఏం కడతాం చెప్పండి. మనకి నచ్చినట్టు మనకి నచ్చిన మోడల్లో డిజైన్ చేసుకుంటే కిక్కే వేరు కదా. అలాగే అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఈ ఫ్యాబ్రిక్స్ అయితే ఫ్రాక్స్కి చాలా బాగుంటాయి, కాటన్ అన్నమాట. అలాగే ఆర్గాంజా ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి. చాలా టైప్స్ ఆఫ్ ప్రింట్స్ అయితే ఉన్నాయి. సో ఇవన్నీ ఫ్రాక్స్ డిజైన్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి. సో ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా బాగా సెట్ అవుతాయి. కాటన్లో కానీ, క్రేప్ కానీ, సాటిన్ కానీ, అలాగే వెల్వెట్లో కూడా ఇక్కడ చాలా ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. అండ్ అలాగే లేస్లు మనకి బ్లౌజెస్ డిజైన్ చేసుకోవడానికి లేస్లు అన్నీ ఉన్నాయి. అండ్ అలాగే మనకి లైనింగ్స్, లంగాలు, బ్లౌజ్ పీసెస్, ఫాల్స్లు అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. సో ఇవైతే స్పెసిఫిక్గా హాఫ్ సారీస్ అవి స్టిచ్ చేయించుకోవడానికి యూజ్ అవుతాయి. అలాగే గోల్డ్ అండ్ సిల్వర్ క్లాత్స్ కూడా ఉంటాయి మనకి. ఇవన్నీ వర్క్ చేసుకునే ఐటమ్స్. అండ్ ఇవి వచ్చేసి శారీ బార్డర్ లేసెస్ మాట. ఇప్పుడు మంచిగా ట్రెండ్ అవుతున్నాయి కదా. మొత్తం శారీ లేసెస్ ఏ కలర్ కావాలితే ఆ కలర్ ఉన్నాయి. 200 నుంచి స్టార్ట్ అవుతున్నాయి ఈ లేసెస్ అన్నీ. మస్తు ఉన్నాయి. ఇవి అయితే నాకు చూస్తే భలే నచ్చాయి. మనకి మ్యాచింగ్ చూసుకుని శారీకి అయితే స్టిచ్ చేయించుకోవచ్చు, లుక్కే మారిపోద్ది. అండ్ ఈ ఫ్యాబ్రిక్స్ కూడా నాకు పర్సనల్లీ బాగా నచ్చాయి. సో ఇంకా చాలా టైప్స్ ఆఫ్ వెరైటీ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. అండ్ అలాగే ఈ షాప్లో అయితే స్పేస్ సిల్క్ శారీ ఓన్లీ 400కి అయితే అవైలబుల్గా ఉంది. బయట అయితే మీటర్ వచ్చేసి 225 రూపీస్ అలా తీసుకుంటున్నారు. పెద్ద పెద్ద షాప్స్లో అయితే అలా తీసుకుంటున్నారు, ఆ కాస్ట్ ఉంటుంది. బట్ ఇక్కడైతే స్పేస్ సిల్క్ శారీ ఓన్లీ 400కి అవైలబుల్గా ఉంది. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి ఐటమ్స్ లేసులు అవి ఉన్నాయి. అండ్ అలాగే మనకి బ్లౌజెస్కి హ్యాంగింగ్స్ కానీ టెజల్స్ కానీ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి ఇక్కడ. మనకి నచ్చినట్టు డిజైన్ చేసుకోవచ్చు మనము, మనకు కావాల్సిన అవుట్ఫిట్స్ అన్నీని. అండ్ అలాగే వెల్వెట్ మీద డిజైన్, అలా సీక్వెన్స్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడైతేని. అండ్ అలాగే మనకి బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళకి ఇక్కడైతే యూజ్ అయ్యి చాలా ఉన్నాయి ఇక్కడ ఐటమ్స్ వచ్చేసి. అలాగే నైట్ వేర్ కూడా ఉన్నాయి, నైటీస్. సో ఇవన్నీ కూడా చాలా తక్కువ కాస్ట్కి అయితే మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఇవన్నీ చోట్ల దొరుకుతాయి, బట్ మనకైతే తక్కువ కాస్ట్లో అఫోర్డబుల్ రీజన్ కాస్ట్లో ఉండాలంటే మనమైతే ఈ ద్వారపూడి ఈ షాపింగ్ కాంప్లెక్స్కి అయితే రావాల్సిందే. సో నేనైతే స్పెసిఫిక్గా కుమార్ మ్యాచింగ్ సెంటర్కి అయితే వచ్చాను. సో మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. సో ఇవన్నీ వచ్చేసి కూడా ప్లెయిన్ శారీస్ అన్నమాట.
అండ్ అలాగే బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ హోల్సేల్గా. అండ్ అలాగే శారీ థ్రెడ్స్ స్టిచ్చింగ్ చేయడానికి అవి థ్రెడ్స్. అండ్ ఇవి కూడా మనకి స్టిచ్చింగ్ చేసినప్పుడు అవి యూజ్ అవుతాయి. గోల్డ్ క్లాత్, సిల్వర్ క్లాత్ అవి బ్లౌజెస్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇప్పుడంతా outfit from scratch trending కాబట్టి మనకి ఇవైతే బాగా యూస్ఫుల్ అవుతాయి. అండ్ శారీ బార్డర్ లేసెస్ కూడా చాలా బాగున్నాయి. బ్లాక్ కూడా నాకు చాలా బాగా నచ్చింది పర్సనల్గా. నేను కూడా ఇక్కడైతే 2-3 లేసెస్ అయితే పర్చేస్ చేసుకున్నాను. అండ్ అలాగే ఇక్కడైతే శారీ బెల్ట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనకు మ్యాచింగ్ అనేది తీసుకోవచ్చు. సో బెల్ట్స్ మనం శారీ మీదకి వేసుకోవచ్చు, ఫ్రాక్స్ మీదకి వేసుకోవచ్చు, దేని మీదకైనా వేసుకుని పేర్ చేసుకోవచ్చు. చాలా నీట్గా ఉంటుంది, క్లాసీ లుక్ వస్తుంది. అండ్ అలాగే కుందన్స్ వర్క్ చేసుకోవడానికి కానీ అన్నట్లకి కూడా ఇక్కడ ఏ ఐటమ్ అయినా మీకు దొరకందంటే ఏమి ఉండదు. అండ్ ఇవి వచ్చేసి హెయిర్ యాక్సెసరీస్ అనుకుంటా మనము చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇక్కడ ప్లెయిన్ శారీస్ అవి ఉన్నాయి. అండ్ హిప్ బెల్ట్స్ మాట, కొంచెం ట్రెడిషనల్ వేలో కావాలంటే ఆ టైప్ ఆఫ్ హిప్ బెల్ట్స్ కూడా ఉన్నాయి. మనకి వెడ్డింగ్ సీజన్లో వెడ్డింగ్ శారీస్కి అవి కూడా మనకి మ్యాచింగ్ హిప్ బెల్ట్ అయితే మనం ఇక్కడ తీసుకోవచ్చు. చాలా ట్రెడిషనల్గా ఉంటాయి, చాలా లుకింగ్ కూడా ఉంటాయి. అండ్ అలాగే ఇక్కడ ప్లెయిన్ శారీస్ అయితే చాలా ఉన్నాయి. మనం ఇలా ఒక ప్లెయిన్ శారీ తీసుకుని మనకు నచ్చిన బ్లౌజ్తో స్టిచ్ చేయించుకుంటే భలే ఉంటుంది కదా. సో నాకు ఇక్కడ ఒక 2 కలర్స్ శారీ ఒకటి కనిపించింది, అది కూడా చాలా బాగుంది. అండ్ అలాగే ఇక్కడ మొత్తం స్టిచ్చింగ్కి సంబంధించిన లేస్ ఇలా మీటర్ కింద అమ్ముతారు. అలాగే హోల్సేల్గా బండిల్ కావాలంటే బండిల్ కూడా అమ్ముతారు.
ఈ క్లాత్ కాంప్లెక్స్లో చాలా షాప్స్ అయితే ఉంటాయి, హండ్రెడ్స్ ఆఫ్ షాప్స్ అయితే ఉంటాయి. అన్ని చోట్ల కూడా కాస్ట్లు అయితే తక్కువ ఉంటాయి. సో మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి బడ్జెట్ ఫ్రెండ్లీ ఐటమ్స్ ఎక్కడ దొరుకుతాయి, క్లాతింగ్ అని ఏదైనా సరే నేనైతే నా ఛానల్లో అప్డేట్ చేస్తాను. సో మీరైతే మిస్ అవ్వకుండా ఉండడానికి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ అలాగే రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేయండి. సో ఇది వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. Bye, subscribe.